Welcome to Vision five T V. Pan India star Prabhas కల్కి two eight nine eight A D చిత్రంలో మరో బ్లాక్ బస్టర్ తన ఖాతాలో వేసుకున్నారు. బ్రేకిల్ అండ్ బండిలా బాక్స్ ఆఫీస్ను దద్దరిల్లేలా చేసింది ఈ చిత్రం. దీంతో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కల్కి హవానే నడుస్తుంది. అయితే కల్కితో పాటు జ్యోతిష్యుడు వేణుస్వామి కూడా బాగా ట్రెండ్ అవుతున్నారు. దీనికి కారణం గతంలో ఎన్నో సందర్భాల్లో ప్రభాస్ జాతకం గురించి వేణుస్వామి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ప్రభాస్ పని బాహుబలితోనే అయిపోయిందని, ఆయన తన కెరియర్లో చూడవలసిన పీక్స్ చూసేశారని వేణుస్వామి అన్నారు. అలానే ఇక ప్రభాస్తో సినిమాలు చేసే నిర్మాతలను ఆలోచించవలసిందే అంటూ వేణుస్వామి ఉచిత సలహాలు కూడా ఇచ్చారు. అయితే కట్ చేసి చూస్తే సాలార్ ఇప్పుడు కల్కితో ప్రభాస్ వరుసగా బ్లాక్ బస్టర్స్ కొట్టారు. దీంతో వేణుస్వామిని దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు ప్రభాస్ అభిమానులు. తాజాగా ప్రభాస్ పెద్దమ్మ కృష్ణంరాజు భార్య శ్యామలాదేవి కూడా వేణుస్వామిని ఇండైరెక్ట్గా కౌంటర్ ఇచ్చారు. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ప్రభాస్ కెరీర్ పెళ్లి గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు శ్యామలాదేవి. మనిషిలో మంచితనం ఉంటే అది మనల్ని ఏ స్థాయికైనా తీసుకువెళ్తుందని మరోసారి రుజువైంది. బాహుబలి తర్వాత ప్రభాస్ హిట్టే లేదంటూ కొందరు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు. కానీ వారి అంచనాలను తారుమారయ్యాయి. కల్కితో ప్రభాస్ మరో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు అంటూ శ్యామలాదేవి అన్నారు. అలానే ప్రభాస్ జీవితంలో పెళ్ళే జరగదంటూ వేణుస్వామి గతంలో చేసిన కామెంట్లు కూడా గట్టిగానే రియాక్ట్ అయ్యారు. ప్రభాస్ సినీ జీవితంపై కొందరు చేసిన వ్యాఖ్యలు ఎలాగైతే నిజం కాలేదో బాబు పెళ్లి విషయంలో అదే జరుగుతుంది. కోట్లాది మంది అభిమానులు ఆశించినట్లుగా ప్రభాస్ వరుసగా సినిమాలు చేస్తున్నాడు. వాటితో పాటు బిజీగా ఉన్నాడు. అయితే పెళ్లి చేయాలని మాకు ఉంది, కానీ సమయం రావాలి. అప్పటి వరకు ఎదురు చూస్తూనే ఉంటాం. ఇక అన్ని విషయాలను పైనుంచి కృష్ణంరాజు గారు చూసుకుంటారు. ఇప్పటి వరకు ప్రభాస్ విషయంలో ఆయన ఆశించినట్లే జరిగాయి. పెళ్లి కూడా జరిగి తీరుతుంది అంటూ శ్యామలాదేవి చెప్పారు. ప్రభాస్ మ్యారేజ్ పై శ్యామలాదేవి కామెంట్స్ చేయడం ఇదేం కొత్త ఏం కాదు. ఆవిడ ఎక్కడికి వెళ్ళినా మీడియా ప్రభాస్ పెళ్లి గురించి ప్రశ్నలు వస్తూనే ఉంటుంది. ఆమె కూడా దానికి సమాధానం ఇస్తూనే ఉన్నారు. మరి త్వరలోనే ప్రభాస్ పెళ్లి పీటలు ఎక్కుతాడో లేదో చూడాలి.